C T V.
హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో బుధవారం విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేస్తుండగా జీటీవీ రిపోర్టర్పై పోలీసులు దాడి చేసిన సంఘటన నిరసిస్తూ గురువారం కాగజ్నగర్లో ఎలక్ట్రాన్ మీడియా పాత్రికేయులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఈ నిరసనకు కాగజ్నగర్ ప్రెస్ క్లబ్ సభ్యులు పూర్తి మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఏదైతే నిన్న arts college, Osmania university arts college లో ఆ నిరుద్యోగుల పక్షాన డిమాండ్, ఆ నిరుద్యోగుల డిమాండ్లపై దీక్ష కూర్చున్న ఆ నిరుద్యోగుల విషయంలో కవరేజ్ కవరింగ్ వచ్చిన జీటీవీ రిపోర్టర్ శ్రీచరణ్ పై ఏదైతే పోలీసులు మూకుమ్మడిగా వేల సంఖ్యలో వచ్చి పిడిగుద్దులు గుద్దుతూ, మోచేతులతో కొడుతూ, ఆ వీడియో చూస్తే మాకే కంటతడి పుట్టింది. మీడియా ప్రతినిధులపై ఈ దాడిని మేము తీవ్రంగా ఖండి- ఖండిస్తున్నాం. ఎంఆర్పీఎస్ పక్షాన జిల్లా అధికార ప్రతినిధి కమ్మల్ రమేష్ మాదిగా. ధన్యవాదాలు.
నిరుద్యోగులకు ఉపాధి కల్పించే డిఎస్సి వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో, హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఆందోళన చేస్తున్న నిరుద్యోగ విద్యార్థులపై పోలీసులు దా- లాఠీచార్జ్ చేయడం అమానుషం. దీన్ని కవరేజ్, ఈ వార్తా కవరేజ్ కోసం వెళ్ళిన టీ టీ న్యూస్ రిపోర్టర్ శ్రీచరణ్ పై పోలీసులు పిడిగుద్దులు గుద్దుతూ తీసుకెళ్లి పోలీసులను నిర్బంధించడం అది హేయమైన చర్య. పోలీసుల సమస్య పట్ల కూడా జర్నలిస్టులు ఎన్నో ఎన్నో సందర్భాల్లో వాళ్ళ వార్తలు కవరేజ్ చేసిండ్రు. వాళ్లకు వాళ్ళ సమస్య కోసం వాళ్ళు కూడా వార్తా కథనాలు రాసిండ్రు, వాళ్ళ సమస్య పరిష్కరింపజేసిండ్రు. ప్రభుత్వం నుంచి తీసుకెళ్లి ఆ సమస్య కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నారు. అయినా అవన్నీ ఏం లేవు, ఏమీ లేకుండా పోలీసులు నిర- నిరంకుశంగా వ్యవహరించి జర్నలిస్టులను కూ- చూడకుండా వాళ్ళని తీసుకెళ్లి పోలీసులను నిర్బంధించారు. దీన్ని మేము కాకినాడ ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే నిర్బంధించిన శ్రీచరణ్ వెంటనే బేషరతుగా విడుదల చేయాలి. ఆ జర్నలిస్టుకు క్షమాపణ చెప్పాలని మేము జూనియర్ పక్ష మా జర్నలిస్ట్ ప్రెస్ క్లబ్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
లో ఏదైతే విద్యార్థులు వారి సమస్యల పైన శాంతియుతంగా పోరాటం చేస్తున్న సందర్భంలో అతి ఉత్సాహంతో పోలీసులు మీడియా పైన దాడి చేయడం, ఆ దాడి చేయడంతో పాటు ఏదైతే శ్రీచరణ్ గారిని అరెస్ట్ చేయడం, ఇది తీవ్రమైన చర్యగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా ఇవాళ దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ విలేకరుల పైన దాడులు జరుగుతున్నాయి. ఇది జరగడం సరైనది కాదని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా భావిస్తున్నాం. వెంటనే ఈ తెలంగాణ రాష్ట్రంలో వెంటనే ముఖ్యమంత్రి గారు క్షమాపణ విలేకరులు తెలియజేయాలి. అట్లాగే శ్రీచరణ్ని వెంటనే బేషరతుగా విడుదల చేయాలా. అట్లాగే ఏ ప్రాంతంలో ఎక్కడైనా కానీ విలేకరుల పైన దాడి జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
తమ కోరికల సాధనకై విద్యార్థులు దీక్ష చేస్తుంటే వాళ్ళ దీక్షను భగ్నం చేయడానికై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తే వచ్చిన పోలీసులు వారి దీక్షను భగ్నం చేయడానికి వారిపై దాడి చేయడము అమానుషం. ఈ దాడిని ప్రతి విలేకరి ఖండించాల్సిందిగా కోరుతూ, ఈ దాడి ముందు ముందు ఇంకోసారి జరగకుండా చూడాల్సిందిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
C T V.